Vidapanakal మండలంలోని గడేకల్లులో ప్రసిద్ధి చెందిన శ్రీ వేములవాడ భీమలింగేశ్వర స్వామి మహారథోత్సవం మంగళవారం సాయంత్రం వైభవంగా జరిగింది. మఠం పూజారులు, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో వేలాది మంది భక్తజన సందోహం మధ్య భీమలింగేశ్వర స్వామి రథాన్ని లాగారు. ఆలయం నుండి ఎదురు బసవన్న గుడి వరకు రథాన్ని లాగి మరలా యథాతథ స్థానానికి చేర్చారు. ఏపీతో పాటు కర్ణాటక, తెలంగాణ, మహారాష్ట్రాల నుండి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఈ రథోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా విడపనకల్లు పోలీసులు గట్టి బందోబస్తు చర్యలను చేపట్టారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.